J.I. Packer, one of the renowned theologians of the world, ఆయన తన పుస్తకంలో ఈ మాట రాశాడు. ఒక పారాగ్రాఫ్ మాత్రము కోట్ చేస్తున్నాను. ఆయన దానికి పెట్టిన శీర్షిక ఏంటంటే గ్రోయింగ్ డౌన్వర్డ్, కింది వైపు ఎదుగుట. క్రైస్తవులు కింది వైపు ఎదుగుతారు. నేను క్రీస్తులో ఎదగాలి. మనం క్రీస్తులో ఎదగాలంటే దీనత్వములో కింది వైపు మనము ఎదగాలి. మనకు ఉన్నటువంటి ఆమ్ని కాంపిటెన్స్, ఆమ్ని పొటెన్స్ అంటే మనకు తెలుసు సర్వశక్తి, ఆమ్నిషియన్స్ అంటే సర్వజ్ఞాని అని మనకు తెలుసు. మనుషులకు ఆమ్ని కాంపిటెన్స్ ఉంటుంది, అంటే మనుషులు సర్వదా ఇతరులతో పోటీ పడుతుంటారు. సో మనము అందరితో పోటీ పడేటువంటి ఆ కల్పనా లోకములో నుండి ఆఫ్లోడ్ అవ్వాలి, బయటపడిపోవాలి. మనము నమ్మదగిన వారముగా, ఆధారపడవారిగా అండ్ విధేయులముగా, సహనం గలవారముగా, దేవుడి పట్ల మనకున్నటువంటి సంబంధములో సముఖత గలవారముగా ఎదగాలి. మనకున్నటువంటి నేనే అందరి చేత గొప్పగా ఎంచబడాలి అనేటువంటి కలలను విడిచిపెట్టాలి. మనము భావోద్రేకానికి గురి కాకుండా వాస్తవికతకు అప్పగించుకొని నేను ఏమీ కాను, నన్ను ఆయన చెయ్యాలి అనేటువంటి ఆలోచనతో లౌకికమైనటువంటి విజయాల వైపు కాకుండా దైవికమైన విజయాల వైపు నడవాలి. అండ్ మన బలహీనతలను బట్టి ఎప్పుడైనా ఎవరైనా మన ముక్కును రుద్దితే దేవుడి యొక్క బలము చేత దాన్ని సరిపెట్టుకోవడానికి, లేకపోతే దాన్ని మనము ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. అండ్ నేను ఒక గొప్ప క్రైస్తవుడను అని మనం ఎప్పుడు అనుకోకూడదు, చెప్పుకోకూడదు. ఎందుకంటే ఒకడు ఒక గొప్ప క్రైస్తవుడిగా ఉన్నప్పుడు వాడి ప్రభు ఒక గొప్ప క్రీస్తుగా ఉండలేడు. ఇద్దరూ గొప్పగా ఉండలేరు, ఒక్కడే గొప్పగా ఉంటాడు. సో నేను ఒక మామూలు క్రైస్తవుడిగా, ఆయన కృప క్రైస్తవుడిగా ఉన్నప్పుడు ఆయన నాలో గొప్ప క్రీస్తుగా ఉంటాడు. కానీ ఈ రోజున మనందరికీ తెలుసు, నేను ఒక great Christian, great prayer warrior, great Bible reader, great preacher, great singer, great musician, great generous person అనుకునేటువంటి వారు చాలా మంది. వారి యొక్క గ్రేట్నెస్ వారిలో ఉన్నంత వరకు గ్రేట్ క్రైస్ట్ వారికి దూరంగా ఉన్నాడు. So growing downward is the real Christian way to go forward అంటాడు ఆయన. ఇంకో మాట అంటాడు, మనల్ని మనం ఇట్లా చిన్నగా, వీలైనంత చిన్నగా చుట్టేసుకోవడం మంచిది. అంటే చాలా చిన్నగా మనల్ని చేసుకోవడం మంచిది. అమెరికన్ ప్రెసిడెంట్ ఒకప్పుడు హ్యారీ ట్రూమన్ తనకన్నా వయసులో పెద్ద అయినటువంటి తన స్నేహితుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ప్లేటో రాసినటువంటి రిపబ్లిక్ అనే గ్రంథాన్ని చదువుతున్నాడు. ఈ వయసులో ఆ గ్రంథం చదువుతున్నావేంటి అంటే ఆయన అన్నాడు, నేను ముసలివాడనే, కానీ నేను ఇంకా ఎదుగుతున్నాను, ఎదగడానికి ఇది ఉపయోగపడుతుంది. సో మనకి వయసుతో పరిమితం లేదు, మనము దేవుడిలో ఉన్నంత కాలం ఎదగాలి.